క్రీడలలో పాల్గొనడం వల్ల మానసిక స్థైర్యంతో పాటు శారీరక దృఢత్వానికి దోహదపడుతుందని area general manager G Devender, Bellampalli A C P Ravikumar అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని సింగరేణి పాఠశాల మైదానంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో టెక్నో కార్యక్రమంలో భాగంగా ఫిట్ ఇండియా అనే నినాదంతో జోనల్ స్పోర్ట్స్ మీట్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనరల్ మేనేజర్ జి దేవేందర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఒలింపిక్ పతాకాన్ని ఆవిష్కరించగా, విద్యార్థులచే గౌరవ వందనాన్ని స్వీకరించిన అనంతరం బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ క్రీడలను ప్రారంభించారు. తదనంతరం వారు మాట్లాడుతూ గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి విద్యార్థులు స్పోర్ట్స్ స్పిరిట్ను కనబరుస్తూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇంత గొప్ప కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహిస్తున్న శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యానికి, సిబ్బందికి వారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా విజేతలను చైర్మన్ మైలంపాటి శ్రీధర్, డైరెక్టర్ శ్రీవిద్యలు అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాల divisional manager Sadashivareddy, Mancherial assistant general manager Arvind, Karimnagar assistant manager M రాజుతో పాటు ప్రధాన ఉపాధ్యాయులు, కోఆర్డినేటర్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
महाकाय सूर्यकोटि समप्रभ निर् सर्वकार्येषु सर्वदा।
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
పోరు తెలంగాణమా. హా! అదిగో ఆ కొండలను తొంగి చూసే ఎర్రని భగవంతుడెవడు? సూర్యుడు. సూర్యునితో పొడుస్తున్న పొద్దుతో పోటీ పడి నడుస్తుంది కాలం. అలా కాలంతో నడిచిన వాళ్ళందరూ వందలు. ఆ పొడుస్తున్న బల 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 హా, హా, హా. ఆహా! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణ బల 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 బల.
చేసే అవకాశం ఉంటుంది. మరి ప్రతి విద్యార్థి ఈ పోటీలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ మరి ఎటువంటి ఇండిసిప్లిన్కి తావివ్వకుండా మరి స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొని సక్సెస్ కావాలని నేను అభిలషిస్తున్నాను. మరి విద్యార్థులందరూ తమ విద్యా సమయాన్ని స్పోర్ట్స్కే కాకుండా ఇంకా చదువుకోవడానికి, జ్ఞాన సముపార్జనకి వినియోగించుకోవాలని, మరి ఇటువంటి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం వలన విద్యార్థుల్లో ఉత్సాహము రేకెత్తుంది మరియు వారు జీవితంలో మంచి పౌరులుగా తయారు కావడానికి ఉపయోగపడుతుంది. శ్రీ చైతన్య స్కూల్స్ వారు మరి ఆల్ ఇండియా లెవెల్లో దాదాపు నాలుగు వందల యాభై స్కూల్స్ మేనేజ్ చేస్తూ మరి ఒక లక్ష మంది విద్యార్థులకి విద్యను అందజేస్తున్నారు. మరి ప్రతి తల్లి తండ్రి వారి యొక్క పిల్లలు జీవితంలో అభివృద్ధి చెందాలని, మరి ముందుకెళ్ళాలని ఎంతో ఆశతోటి ఇటువంటి మరి పేరెన్నికగన్న ప్రైవేట్ స్కూల్స్లో చదివిపిస్తున్నారు. మరి విద్యార్థులందరికీ మీ పైన చాలా గురుతరమైన బాధ్యత ఉంది. మరి ఏదైతే టీచర్స్ చెప్పారో ఆ పాఠాలను క్షుణ్ణంగా చదువుకొని మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అదేవిధంగా మన భారతదేశం ముందుకెళ్ళాలంటే మరి విద్యాలయాలే చాలా పటిష్టంగా ఉండాలి. అది కూడా ముఖ్యంగా మంచి లీడర్స్ తయారు కావాలంటే స్కూల్ ఎడ్యుకేషన్ యొక్క ప్రాధాన్యత చాలా ముఖ్యం.
చైతన్య స్కూలు యాజం మేనేజ్మెంట్ ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తుంది సింగరేణి గ్రౌండ్స్లో. నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ thanks. I'm very happy to participate with you here. Thank you very much. ముఖ్యంగా చెప్పాలంటే స్పోర్ట్స్, ఇది స్పోర్ట్స్ ఎందుకు ఆడతామో మన అందరం మీ అందరికీ తెలుసు. మనం స్పోర్ట్స్ ఆడడం వల్ల మన యొక్క
కాదా హీరో వాయిస్ వాయిస్ రికార్డ్ అవుతుంది, సైలెంట్ కొంచెం.
హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, మనకు శారీరక దృఢత్వం ఏర్పడుతుంది. తర్వాత మనకు మనకు మానసిక మెంటల్గా కూడా మనము చాలా ఫిట్ అవుతాం, సౌండ్ మైండ్ సౌండ్ బాడీ. అలాగే మనకు స్పోర్ట్స్ ఆడడం వల్ల ఏమవుతుందంటే మనకి ఒక స్పోర్టివ్నెస్ వస్తుంది, కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. అట్లాగే ఇది మనం చూస్తున్నాము చాలా వరకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కొంతమంది స్టూడెంట్స్ అన్ఫార్చునేట్లీ కొన్ని వ్యసనాలకి, డ్రగ్స్ లాంటి వాటికి బానిస అవుతున్నారు. సో ఇలాంటి మనం స్పోర్ట్స్ను స్పోర్ట్స్లో మనం కనుక రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తే, మనం స్పోర్ట్స్ పట్ల మనము ఇంట్రెస్ట్ పెంచుకుంటే, మనకు స్కిల్ ఉన్నటువంటి గేమ్లు మనం వ్యసనాలకు దూరంగా ఉండవచ్చు. అలాగే మనకు మీ అందరికీ తెలుసు, సెల్ ఫోన్ కూడా మనకు ఒక వ్యసనం అయిపోయింది ఈ రోజులలో. మనం దాని నుంచి కూడా మనము దూరంగా ఉండవచ్చు. తర్వాత సోదరభావం పెంపొందుతుంది. మనం స్కూల్లో మనం అంతా ఒకటే, irrespective of caste and religion we are all equal అనేటువంటిది కూడా మనకు స్పోర్ట్స్ ద్వారా మనం మనం ఆ యొక్క భావనను పెంపొందించుకోవచ్చు. అలాగే మీకు ఆసక్తి ఉన్నటువంటి, స్కిల్స్ ఉన్నటువంటి, దేంట్లో అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ గేమ్లో మీరు ఇంకా ముందుకు పోయినట్టయితే, మీకు తెలుసు ప్రస్తుతం కొన్ని గేమ్స్ మనకు ఇప్పుడు క్రికెట్ లాంటివి, ఇంకా ఇంకా చాలా గేమ్స్, ఈ టెన్నిస్, ఇవన్నీ, షటిల్, ఈ కమర్షియల్గా ఎలా అవుతున్నాయి మీరంతా చూస్తున్నారు. సో మనకి స్పోర్ట్స్ ద్వారా అట్లా కూడా మనం ముందుకోవచ్చు, భవిష్యత్తులో మనం ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. అట్లాగే స్పోర్ట్స్ ద్వారా మనకి <clears throat> ఉద్యోగ.